Hello friends, welcome to my channel. Congress పార్టీలో మంత్రివర్గ విస్తరణ గత పదిహేను నెలలుగా పెండింగ్లో ఉంది. ఈ మధ్యకాలంలో మంత్రివర్గ విస్తరణ ఉంటుందని నిత్యం వార్తల్లో రకరకాల లీక్స్ వదులుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఆశావహుల సంఖ్య కూడా ఎక్కువనే ఉన్నది. అయితే మనకున్న సంఖ్యాబలం దృష్ట్యా సీఎంతో కలిపి పద్దెనిమిది మందిని మాత్రమే మంత్రివర్గంలో తీసుకొని అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో ఆరు బెర్తులు ఖాళీగా ఉన్నాయి. కానీ ఆశావహుల సంఖ్య భారీగా ఉన్నది. సామాజిక సమీకరణను దృష్టిలో పెట్టుకొని మంత్రివర్గ విస్తరణ చేయాలని అధిష్టానం ఆలోచనగా ఉన్నది. అయితే ఈ మంత్రివర్గ విస్తరణకు ముందే కాంగ్రెస్లోనే మాటల మంటలు మొదలయ్యాయి. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తనకు మంత్రివర్గంలో చోటు దక్కకుండా జానారెడ్డి ధృతరాష్ట్ర పాత్ర పోషిస్తున్నాడని ఘాటు వ్యాఖ్యలు చేస్తే, ప్రేమ్సాగర్ రావు వివేక్ వల్లే నాకు మంత్రివర్గంలోకి రాకుండా కుట్రలు చేస్తున్నాడని ఆయన ఆరోపించారు. ఇప్పుడున్న పరిస్థితులలో ఈ నేపథ్యంలో మంత్రివర్గ విస్తరణ అనేది సాధ్యమవుతుందా లేదా అనేది తెలుస్తుంది. ఎందుకనంటే కొత్త ప్రభాకర్ రెడ్డి బిల్డర్లు, కాంట్రాక్టర్లు ఈ ప్రభుత్వాన్ని పడగొట్టారని ఒక వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని రేపాయి. ఈ నేపథ్యంలో గవర్నమెంట్ పడగొడతారు అనే ఒక చర్చ జరుగుతున్న నేపథ్యంలోనే అసలు కాంగ్రెస్ పార్టీలో ఏం జరుగుతుందనే విషయము ప్రస్తుతానికి అర్థం కాని పరిస్థితి ఉన్నది. మంత్రివర్గ విస్తరణలో ఒకవేళ బెత్తు ఖరారు కాకపోతే ఎవరు ఎలా వ్యవహరిస్తారనేది రానున్న రోజుల్లో చూడాలి. ఎందుకనంటే not now never అనే పద్ధతిలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు వ్యవహరిస్తున్నారు. ఇప్పుడు కాకపోతే భవిష్యత్తులో మాకు మంత్రివర్గంలో చోటు దక్కే అవకాశం లేదంటున్నారు. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్లో క్యాబినెట్ విస్తరణ అనేది కాక పుట్టిస్తుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. Thank you. Thanks for watching this video.